Hi viewers, welcome back to our channel SS Real Estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కోసం చూస్తున్నట్లయితే ముచ్చర్ల నాగారం దగ్గరలో సేల్కి ఉన్న రోడ్డు బిట్ 3 ఎకరాల 10 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్తో మీ ముందుకు రావడం జరిగింది. ప్రాపర్టీ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ ఛానల్ మీరు లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ షేర్ చేయండి, ఫైనల్గా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కొట్టే చిన్న లైక్ మీతో పాటు మరికొంతమందికి మా ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ ఛానల్ దగ్గర చేస్తుంది. ఇప్పుడు ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్తే రోడ్డు బిట్ అగ్రికల్చర్ ల్యాండ్ 3 ఎకరాల 10 గుంటలు సేల్కి వచ్చిందండి. రోడ్ ఫేసింగ్ బాగుంది, మంచి కొలతలు గల ల్యాండ్. ల్యాండ్ సర్వే చేసి కొలిచిన మ్యాప్ వీడియో స్టార్టింగ్లో ఇవ్వడం జరిగింది. రైతు బంధు కూడా వస్తుంది. క్లియర్ టైటిల్, మంచి లొకేషన్లో ఫ్యూచర్లో ఖచ్చితంగా మంచి రిటర్న్స్ ఇచ్చే ల్యాండ్. ఈ 3 ఎకరాల 10 గుంటల ల్యాండ్లో మినిమం 20 గుంటలు కూడా సేల్ చేస్తారు. ఒక్కొక్క గుంట సేల్ చేయడం జరగదు. ల్యాండ్ అడ్రస్ వచ్చేసి హన్మకొండకి 15 కిలోమీటర్ల దూరంలో, వరంగల్ ఔటర్ రింగ్ రోడ్కి కేవలం 8.6 కిలోమీటర్ల దూరంలో, కాకతీయ యూనివర్సిటీకి కేవలం 12 కిలోమీటర్ల దూరంలో, నాగారం నుండి సుల్తాన్పల్లి వెళ్ళే డాంబర్ రోడ్డుకి ల్యాండ్ ఉందండి. ప్రైస్ గుంటకు వచ్చేసి 3,50,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. మరిన్ని వివరాలకు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ తరఫున చిన్న రిక్వెస్ట్, మీ ఫ్యామిలీలో కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ స్నేహితులు కానీ ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలి అన్నా అమ్మాలి అన్నా మా ఛానల్ షేర్ చేయండి, మా నెంబర్ని రిఫర్ చేయండి, స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. కస్టమర్ల విజ్ఞప్తి, మేము 100 మంది కస్టమర్లు చూపిస్తే ఒక డీల్ అవుతుంది. పెట్రోల్ ఫ్రీగా రావడం లేదు, కావున మేము ఫ్రీ సర్వీస్ చేయడం లేదు. ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ తరపున చూపించినా లేదా డీటెయిల్ చెప్పిన ప్రాపర్టీస్ డీల్ కుదిరితే మేము చేసిన సర్వీస్కి 2% కమిషన్ ఛార్జ్ చేస్తాం. కస్టమర్లు గమనించగలరు. సైట్ విజిట్ మాత్రం ఫ్రీగా చూపించబడు. డిస్క్రిప్షన్లో ప్రాపర్టీ డీటెయిల్స్తో పాటు SS Real Estate WhatsApp group, Facebook group, Instagram పేజీలు కూడా లింకులు ఇవ్వడం జరిగింది. వెంటనే జాయిన్ అవ్వండి. వెళ్ళే ముందు మా ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.